Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను అటుకులతో ఉప్మా చేస్తున్నానండి. అది మనం తరచుగానే చేసుకుంటాం, కానీ నా స్టైల్ మీకు చూపిద్దాం అన్నట్టు అటుకులతో ఉప్మా చేస్తున్నాను. చూడండి, అటుకులు తీసుకుంటున్నాను. మన ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో, ఎంత కావాలి అనే దాన్ని బట్టి మనం తీసుకోవాలన్నమాట. అటుకులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, తర్వాత పోపులు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను. తర్వాత ఆవాలు, జీలకర్ర, తర్వాత 2 ఉల్లిపాయలు, ఇవన్నీ తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా పోపుకు కావాల్సిన సామాన్లు అనమాట. తర్వాత అలాగే ఒక గుప్పెడు పల్లీలు తీసుకుంటున్నాను. ఎందుకు అంటే మనం పల్లీలు ఎంత ఎక్కువగా వాడితే కొంచెం మా ఏజ్ వాళ్ళకి అంత మంచిది అనమాట. పల్లీలు వాడడం ద్వారా కాళ్ళు నొప్పులు అవి తగ్గుతాయి అంటున్నారు కదా, అందుకని చెప్పేసి పల్లీలు వెయ్యాల్సిన ప్రతి దానిలోనూ కొంచెం ఎక్కువే వేస్తున్నాను నేనైతే. చూడండి, ఇప్పుడు అటుకులు తీసుకుందాం. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే స్టవ్ ఆన్ చేసుకుని తాల్సీ పెట్టుకుందాం. తాల్సీ పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క పోపులు అవి ఒక్కొక్క ఇంగ్రీడియంట్ ఒక్కొక్కటి వేసుకుంటూ ఉందాం. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవి కూడా తరిగి పెట్టుకుందాం. ఓకేనా? ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుందాం. తర్వాత మనం ఇవన్నీ కట్ చేసుకునే ముందు చూడండి, పల్లీలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, తర్వాత ఎండుమిర్చి, తర్వాత ఇదిగో కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అనేవి కడిగి కట్ చేసుకుందాం. ఇవి కొంతసేపు పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఎక్కువ నీళ్ళల్లో మనం పోహా ఉంది కదా, ఇది దీన్ని ఏమంటారు, అటుకులు అంటారు. ఈ అటుకుల్ని మనం చక్కగా నీళ్ళల్లో వేసి కడుక్కుందాం. మనం కొలత తీసుకుందాం, ఎందుకంటే సరే మామూలు నార్మల్గానే వేసేస్తాను, మనకు కావాల్సినంత. ఇలా నీళ్ళల్లో వేసేసి చక్కగా కడిగి పిండి పెట్టుకోవాలన్నమాట. చూడండి, 3 గుప్పెళ్ళు తీసాను. మనకి ఎంత అవసరమైతే, అంటే మా ఇంట్లో కావాల్సినంత నేను వేసాను అనమాట. అటుకులు నీళ్ళల్లో వేసాను. వేసి తర్వాత దీన్ని ఇలాగా జాగ్రత్తగా నీళ్ళల్లో కడుక్కోవాలన్నమాట. కడుక్కుని ఒక చిన్న ప్లేట్లోకి పిండేసి పెట్టుకుందాం. ఎక్కువసేపు నానక్కర్లేదు, దీనిపైన ఉన్న దుమ్మి పోయేలాగా కడుక్కుంటే సరిపోతుంది. కడిగి ఇలా పిండేసి ఒక పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనకి డిష్ వేడవుతుంది కదా, వేడైన డిష్లో ఆయిల్ చక్కగా పోపులు అన్నీ వేయించుకుందాం. ఇది చాలా బలవర్ధకమైన ఆహారం అండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈజీగా డైజెస్ట్ అవుద్ది, తర్వాత బలమైన ఆహారం అనమాట. అందుకని ఈవినింగ్ టైం ఎప్పుడైనా మనం బజ్జీలు, పునుగులు వేస్తూ ఉంటాం కదా, ఒకరోజు అవన్నీ స్కిప్ చేసి వారంలో ఒకరోజు ఇది ఇలా చేస్తే పిల్లలకి చాలా హెల్దీ. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇది చక్కగా కడిగేసి పిండి పెట్టాను కదా, ఇది ఒక చోట పెట్టుకుందాం. ఇప్పుడు దీనిలో వాటర్ వేసేసి మనం ఇవి కూడా కట్ చేసి పెట్టుకుందాం. చూడండి, పోపులు ఇవన్నీ రెడీ చేశాను. ఈ ఉల్లిపాయ, కొత్తిమీర కూడా రెడీ చేసి పెట్టుకుందాం. టేస్ట్ బాగుంటుంది, తర్వాత హెల్దీ కూడా కదా, అందుకని. తర్వాత ఈ ఉల్లిపాయలు ఇవి కూడా కట్ చేసి పెట్టుకుందాం. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. దీంట్లో పోహాలో కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కాబట్టి మనం నేను 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక 3 గుప్పెళ్ళు అటుకులకి 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి జాగ్రత్తగా ఒక చోట పెట్టుకుందాం. ఇప్పుడు డిష్ వేడైంది కదా, దీనిలో కొంచెం ఆయిల్ వేస్తాను. నేనైతే ఒకటి చెప్తానండి, ఏంటంటే చాలామంది ఆయిల్ తగ్గించి తినాలి, ఆయిల్ తగ్గించి తినాలి అంటారు. కానీ ఆయిల్ పూర్తిగా తగ్గిస్తే మనకి శరీరానికి చాలా ఇబ్బంది. ఎందుకంటే చూడండి, ఏవైనా మిషన్స్ అవి సరిగా పనిచేయట్లేదంటే కాస్త ఆయిల్ వేస్తారు, మిషన్ ఆయిల్ కానీ లేకపోతే కోకోనట్ ఆయిల్ కానీ అలా వేస్తే అవి సాఫీగా మూవ్ అవుతాయి అన్నమాట. అలాగే మన శరీరానికి కూడా అవసరమైనంత ఆయిల్ ఇవ్వాలి. మరీ తగ్గించేసి మరీ అసలు లెస్ ఆయిల్ మనకి చాలా డేంజర్ అని నా పర్సనల్ ఒపీనియన్ అండి. నేనైతే ఆయిల్ మరీ ఎక్కువ వాడను, తక్కువ వాడను.
మీడియంగా వాడతాను. అంటే ఏ కర్రీకి ఎంత ఆయిల్ అవసరమా అనే దాన్ని బట్టే మనం వాడుకోవాలి తప్ప ప్రతిదానికి ఆయిల్ అక్కర్లేదు కొంచెమే తినాలి అని అనుకుంటే మనకి శరీరానికి అవసరమైన ఆయిల్స్ కూడా అందాలి కదా, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఒక 2 పెద్ద స్పూన్లు ఆయిలే వేసాను. ఇవన్నీ పక్కన ఇలా పెట్టి ఉంచాను. ఇప్పుడు పోపులు వేసుకుందాం. ఫస్ట్ మనం పల్లీలు వేసుకుందాం. పల్లీలు వేసుకుని వేయించుకుంటూ ఉందాం. చూడండి, దీనిలోనే మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసేస్తున్నాను. ఇవి కొంచెం పూర్తిగా వేగిన తర్వాత, అంటే కనీసం పల్లీలు సగం వేగిన తర్వాత మనం ఇవన్నీ వేసేసుకుంటే ఆ నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. నెక్స్ట్ ఉల్లిపాయలు, తర్వాత కొత్తిమీర. చూడండి, అటుకుల్ని ఇలాగ నీళ్ళల్లో కడిగి ఇలా ఉంచానన్నమాట. ఇలా పొడి పొడిగా అవ్వాలి, ఎందుకంటే నీళ్ళు పిండేసి అలా ఉంచితే చక్కగా సాఫ్ట్గా తయారవుతాయి. అట్ the same time మనకి నానిపోయి ఉంటాయి అన్నమాట.
ఇది పూర్తిగా బాగా వేగించుకుంటే, పల్లీలు బాగా వేగేంత వరకు వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడైనా పల్లీలు సరిగ్గా వేగలేదనుకోండి, అవి పచ్చి పచ్చిగా ఉండి మొత్తం డిష్నే డిస్టర్బ్ చేస్తాయి. అందుకని పల్లీలు బాగా వేగేలాగా మనం చూసుకోవాలి. ఏ డిష్లో వేసినా సరే మనం పల్లీలు అయితే బాగా వేగేలాగా ట్రై చేయాలన్నమాట. తర్వాత చూడండి, దీనిలోనే కొంచెం పసుపు వేస్తాను. అంటే అటుకులు వైట్గా ఉంటాయి కదా, కొంచెం కలర్ఫుల్గా ఉండాలంటే పసుపు వేస్తాను. ఒక హాఫ్ స్పూను వేసాను. తర్వాత అటుకులకి సరిపడా ఉప్పు వేస్తాను. ముందు కొంచెం వేసుకుని తర్వాత అది చాలకపోతే మళ్ళీ వేసుకుందాం. ఉప్పు టేస్ట్ చేసుకున్న తర్వాత ఉప్పు వేసుకుందాం. ఒక్కసారి ఒక పల్లీ తీసి మనం టేస్ట్ అదే నమిలి చూద్దాం. అది క్రిస్పీగా అయితే మనం ఈ పోహ వేసేసుకోవచ్చు. ఇంకా మెత్తగా ఉందండి, ఇంకా కొంచెం వేగాలి. పల్లీలు ఇంకా కొంచెం వేగాలి. ఇప్పుడు అటుకులు వేసేసుకుందాం.
అంతా రెడీ అయిపోయింది. ఒకసారి ఉప్పు చూసుకుందాం. చూడండి, చక్కగా తయారైంది కదా. కొంచెం ఉప్పు చూద్దాం. సరిపోయిందండి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. చాలా అంటే చాలా చక్కగా తయారైంది. సూపర్ టేస్ట్గా ఉంది. మీరు కూడా ఇలా చేసుకుని తిని హెల్తీగా హ్యాపీగా ఉండండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Stove ఆపేస్తున్నాను. మొత్తం చక్కగా రెడీ అయింది కాబట్టి స్టవ్ ఆపేసాను. దీన్ని ఒక 2 మినిట్స్ అలా ఉంచి తర్వాత మనం సర్వ్ చేసుకోవచ్చు. సర్వ్ చేసుకునేటప్పుడు మీకు ఇష్టమైతే లెమన్ కూడా స్క్వీజ్ చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఎంతో టేస్టీ టేస్టీ పోహా ఉప్మా రెడీ. ఓకేనా? Thank you. Thank you for watching. Orange colour గులాబీ చూపిస్తానని చెప్పాను కదా మీకు. చూసారా ఎంత బాగుందో. దీనిలో అంటే వీడియోలో లైట్గా కనపడుతుంది కానీ నాకు ఇటు నుంచి బయట మాత్రం చాలా థిక్ కలర్ అండి. ఎంత బాగుందో. అంటే మనం కడుగు నీళ్ళు కాస్త మిగిలిన అన్నం అవి నీళ్ళల్లో వేసేసి వేస్తాం కదా, దాని గురించి ఏంటో చాలా మంచిగా పూస్తాయి అన్నమాట. చూసారా ఎంత బాగుందో ఫ్లవర్, చూసారా ఎంత బాగుందో అనమాట.
నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి.